శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మే పదిన అక్షయ తృతీయనాడు చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అక్షయ తృతీయ నాడు చేయకూడని పనులు. అక్షయ తృతీయ రోజున ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రల వస్తువులను కొనడం మానుకోవాలి. ఎందుకంటే ఈ వస్తువులను రాహువు ప్రభావితం చేస్తారని నమ్ముతారు. కొనుగోలు చేస్తే ప్రతికూలత, పేదరికం ఇంట్లోకి వస్తాయి. ఈ పవిత్రమైన రోజున జాగ్రత్తగా ఉండటం, తెలియకుండా కూడా అలాంటి వాటిని కొనకుండా ఉండటం చాలా ముఖ్యం. అక్షయ తృతీయ రోజున ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వవద్దు లేదా రుణం ఇవ్వడం అశుభం అని భావిస్తారు. అలా చేయడం వల్ల ఇంటి శ్రేయస్సు, సంపద మరొకరికి వెళ్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున బంగారు ఆభరణాలను పోగొట్టుకోవడం చెడు శకునంగా పరిగణిస్తారు. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. అక్షయ తృతీయనాడు ఎలాంటి ఆర్థిక నష్టం జరిగినా అది అశుభప్రదంగా పరిగణిస్తారు. అక్షయ తృతీయనాడు ఇంట్లో పరిశుభ్రత, పరిశుభ్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. అందువల్ల ఇల్లు, పూజాస్థలం పరిశుభ్రంగా ఉంచాలని గుర్తుంచుకోండి. అక్షయ తృతీయనాడు దొంగతనం, అబద్ధం లేదా జూదం మొదలైన పనులకు దూరంగా ఉండాలి. ఇటువంటి చర్యలు చాలా కాలంపాటు మీ జీవితాన్ని ప్రభావితం చేసే ప్రతికూల ఫలితాలను ఇవ్వగలవు. కాబట్టి ఈ చర్యలకు దూరంగా ఉండాలని సూచించబడింది. ఈ పవిత్రమైన రోజున మంచి పని చేయడం, సానుకూలతను వ్యాప్తి చేయడంపై దృష్టి పెట్టాలి. మీరు మీ జీవితంలో శ్రేయస్సు, అదృష్టాన్ని ఆహ్వానించాలనుకుంటే ఈ విషయాలన్నింటినీ నివారించండి. అక్షయ తృతీయ పవిత్రమైన రోజున మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని అపవిత్రమైనవి లేదా తామసమైనవిగా పరిగణించడం వలన వాటిని నివారించాలని సూచించారు. ప్రతికూల ఆలోచనలు, భావోద్వేగాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షించగలవు, సానుకూల శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి. అక్షయ తృతీయ రోజున శంఖం, శ్రీయంత్రం, కుబేర యంత్రం, దేవతలను అగౌరవపరచకుండా ఉండండి. అక్షయ తృతీయ పూజ సమయంలో లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించడం అశుభం. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ఇంటి శ్రేయస్కు ఆటంకాలు ఎదురవుతాయని నమ్మకం. ఈ రోజు స్నానం చేయకుండా పూజగదినిగాని బీరువానిగాని ముట్టుకోకూడదు. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఎవరితో గొడవలు పడకూడదు. భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు. పిల్లల్ని తిట్టటం, కొట్టటం వంటి పనులు కూడా చేయకూడదు. అక్షయ తృతీయనాడు చేయవలసిన పనులు. అక్షయ తృతీయ రోజు దానాలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు దానం చేయాలనుకునేవారు అన్నదానం చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు.
ఈ రోజు స్థోమత ఉన్నవారు గోదానం, వస్త్రదానం, సువర్ణదానం ఏది చేసినా మంచే జరుగుతుందని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు దానాలు చేయలేనివారు మహాలక్ష్మిని భక్తిశ్రద్ధలతో పూజించాలని, కలశాన్ని ఏర్పాటు చేసి లక్ష్మీదేవి పూజ చేయాలని చెప్తున్నారు. అక్షయ తృతీయ పర్వదినాన గణపతిని ఆరాధించడం కూడా మేలు చేస్తుందని చెబుతున్నారు. శ్రీమహావిష్ణువును అత్యంత భక్తిశ్రద్ధలతో పూజించినా ఫలితం ఉంటుందని చెబుతున్నారు. ఈ రోజు నదిలో స్నానం చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని కూడా జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు మంచి పనులు చేస్తే మంచి జరుగుతుందని, చెడ్డ పనులు చేస్తే చెడు జరుగుతుందని చెప్తారు. అక్షయ తృతీయనాడు పాదరక్షలను పేదలకు దానం చేయడం ద్వారా నరకబాధలుండవు. అక్షయ తృతీయనాడు నారికేళాన్ని దానం చేయడం ద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది. తమలపాకులను దానం చేయడం వలన ఉద్యోగాలలో పదోన్నతులు, వ్యాపార లాభాలుంటాయి. అక్షయ తృతీయనాడు కుంకుమ దానం చేయడం వలన ఆ ఇల్లాలి సౌభాగ్యం అక్షయమై వెలుగొందుతుంది. దీర్ఘసుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. అక్షయ తృతీయ రోజు చేయవలసిన రాగి లేదా వెండి కలసంలో కుంకుమ పువ్వు, కర్పూరం, తులసి, వక్క కలిపిన నీటిని దానం చేస్తే వివాహ అడ్డంకులు తొలగిపోయి శీఘ్ర వివాహం కలుగుతుంది. పిల్లలు లేనివారికి సంతాన ప్రాప్తి చేకూరుతుంది. చందనం దానం చేస్తే ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. పరుపులు దానం చేస్తే సంతోషం చేకూరుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.